Magha Masam Episode 7. శీర్షిక: మాఘమాస దీపం, వెలుగులోనే జీవన మార్గం. ఉపశీర్షిక: చీకటిని తొలగించేది దీపం కాదు, మన అంతరంగ వెలుగు. మన జీవితంలో చీకటి. మనిషి జీవితం కొన్నిసార్లు వెలుగులా ఉంటుంది, కొన్నిసార్లు చీకటిలా మారుతుంది. బాధ, నిరాశ, ఒంటరితనం, భయం. అప్పుడు మనం దేవుడినడుగుతాం, ప్రభూ, నా జీవితంలో వెలుగెప్పుడొస్తుంది? మాఘమాసం చెబుతుంది, నీ చేతిలో ఒక దీపం వెలిగితే నీ లోపల ఒక మార్గం వెలుగుతుంది. ఈ ఎపిసోడ్ దీపమనే సాధారణ వస్తువు వెనుక ఉన్న అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యం. మాఘమాసంలో దీపదానం ఎందుకు? మాఘమాసంలో నదీ స్నానం చేస్తారు, దానం చేస్తారు, సేవ చేస్తారు. అందులో ఒక గొప్పది దీపదానం. దీపమంటే కేవలం వెలుగు కాదు, అది ఆశ, అది జ్ఞానం, అది భగవంతుని స్మరణ. శాస్త్రం చెబుతుంది, దీపం వెలిగించిన చోట అజ్ఞానం నిలవదు. మన ఇంట్లోనే కాదు, మన మనసులోనూ వెలుగు కావాలి.
సీతమ్మ కథ. ఒక చిన్న దీపం. ఒక చిన్న గ్రామం. అక్కడ సీతమ్మ అనే వృద్ధ మహిళ. ఆమె పేదది, ఒంటరిది, ఆస్తి లేదు. కాని ప్రతి మాఘమాసంలో ఆమె నదీ తీరానికి వెళ్ళి ఒక్క చిన్న దీపం వెలిగించేది. గ్రామస్తులు నవ్వేవారు. సీతమ్మా, నీ దగ్గర తినడానికి లేదు, దీపమెందుకు? ఆమె నవ్వుతూ చెప్పేది, నా ఇంట్లో చీకటి ఉండొచ్చు, కాని నా మనసులో చీకటి ఉండకూడదు.
దీపం వెనుక త్యాగం. ఒకరోజు సీతమ్మ దగ్గర ఉన్న చివరి నూనె. ఆ రోజు ఆమె ఆకలితో ఉంది. అయినా ఆ నూనెతో దీపం వెలిగించింది. ఆమె మాటలు, దీపం వెలిగితే దేవుడు వస్తాడు, ఆకలిపోతుంది. ఆ క్షణంలో ఆమె చేసినది దీపదానం కాదు, అది అంతరంగ సమర్పణ.
గ్రామంలో చీకటి విపత్తు. ఒక రాత్రి గ్రామంలో భారీ తుఫాను. విద్యుత్ పోయింది. ఇళ్ళు చీకట్లో మునిగాయి. పిల్లలు భయపడ్డారు. అందరూ గందరగోళం. అప్పుడు సీతమ్మ తన చిన్న దీపాన్ని తీసుకుని బయటకొచ్చింది. ఆమె ఒక్క దీపం చాలామందికి వెలుగయింది. వారాశ్చర్యపడ్డారు. ఒక్క చిన్న వెలుగు ఇంత పెద్ద భయాన్ని ఎలా తొలగించింది?
దీపం యొక్క అసలైన అర్థం. సీతమ్మ చెప్పింది, దీపం వెలిగించేది నూనె కాదు, అది మన ధైర్యం. చీకటి అంటే బయట ఉన్నది కాదు, మన లోపల ఉన్నది. అహంకారం, ద్వేషం, అసూయ, భయం. దీపమంటే మనలోని భక్తి వెలుగు.
అంతరంగ దీపం, జ్ఞానోదయం. ఆ రాత్రి తర్వాత గ్రామస్తులు మారిపోయారు. వారు దీపాలు వెలిగించడమే కాదు, పేదలకు సహాయం, వృద్ధులకు సేవ, పిల్లలకు ప్రేమ. అందరూ అర్థం చేసుకున్నారు. దీపం వెలిగితే మనసు కూడా వెలుగుతుంది.
మన జీవితానికి సందేశం. ఈ మాఘమాసంలో మీరొక దీపం వెలిగించండి. కాని అంతకంటే ముఖ్యంగా మీ లోపల వెలుగు వెలిగించండి. ఒకరిని క్షమించండి, ఒకరిని ఆదరించండి, ఒకరికి మార్గం చూపండి. అదే నిజమైన దీపదానం.
ముగింపు. వెలుగులోనే దేవుడు. మనిషి దేవుడిని అడుగుతాడు, ప్రభూ, నువ్వెక్కడా? దేవుడు సమాధానం చెబుతాడు, నీవు వెలిగించిన దీపంలోనే ఉన్నాను. నీవు చేసిన మంచి పనిలోనే ఉన్నాను. మాఘమాసం సందేశం: వెలుగు పంచితేనే జీవితం వెలుగుతుంది. Friends, please subscribe, like, share and comment మన ఛానల్.